అత్యంత పవిత్రమైన karthika somavaram ఈరోజు సాయంత్రం ఐదు గంటల ముప్పై నాలుగు నిమిషాల నుండి ఆరు గంటల యాభై నిమిషాల మధ్య మీరు ఈ ఆకుపై దీపం వెలిగిస్తే మీ ఇల్లంతా బంగారం అయ్యేలా ఆ మహాశివుడు దీవిస్తాడు. కటిక దరిద్రుడైన రాజ్యమేలతాడని మన శాస్త్రాలు చెప్తున్నాయి. ఇలా దీపం వెలిగించటం వల్ల అన్ని దోషాలు మీకు పోయి అత్యంత మహాపుణ్యం వస్తుంది. తెలిసి తెలియక చేసిన మహాపాపాలైనా పోతాయి. మరి ఎంతో పవిత్రమైన కార్తీక సోమవారం రోజు ఏ ఆకుపై దీపం వెలిగిస్తే మీ దశ తిరుగుతుందో ఈ వీడియోలో తెలుసుకుందాం. అత్యంత పవిత్రమైన కార్తీక సోమవారం రోజు పసుపుతో ఈ చిన్న పరిహారం చేస్తే చాలు, మీ కష్టాలన్నీ తొలగిపోతాయి. అపర కుబేరులుగా మారిపోతారని మన శాస్త్రాలు చెప్తున్నాయి. పసుపుకు మన సాంప్రదాయంలో చాలా ప్రాముఖ్యత ఉంది. పసుపు లక్ష్మీ స్వరూపం. పసుపు లేకుండా ఏ శుభకార్యాన్ని చేయరు. అలాంటి పసుపును ఉపయోగించి అనేక రకాల సమస్యల నుండి సులభంగా బయటపడవచ్చు. కార్తీక సోమవారం రోజు ఆడవారు కొద్దిగా పసుపు తీసుకొని ఆ పసుపులో కొద్దిగా ఆవు నెయ్యి కలిపి ఆ పసుపును శరీరానికి రాసుకొని ఐదు నిమిషాల తరువాత స్నానం చేస్తే విశేషంగా లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. ఇలా కార్తీక మాసంలో వచ్చే ప్రతి సోమవారం రోజు చేస్తే ఆర్థిక ఇబ్బందుల నుండి సులభంగా బయటపడవచ్చు. సహజంగా ఆడవారు అప్పుడప్పుడు పసుపును రాసుకుంటూ ఉంటారు. కానీ కార్తీక సోమవారం రోజు మాత్రం ముఖ్యంగా పెళ్ళైన ఆడవారు పసుపు రాసుకునేటప్పుడు కొద్దిగా ఆవు నెయ్యిని కూడా పసుపులో కలిపి ఆ పసుపును రాసుకొని స్నానం చేయాలి. కార్తీక సోమవారాల్లో ఇలా చేస్తే లక్ష్మీదేవి అనుగ్రహంతో పాటు దీర్ఘ సుమంగళి యోగం కలుగుతుంది. అలానే లక్ష్మీదేవి యొక్క విశేషమైన అనుగ్రహం కలగాలంటే కార్తీక సోమవారం రోజు సాయంత్రం ఆరు దాటాక పసుపుతో ఒక ప్రత్యేకమైన పరిహారం పాటించాలి. కార్తీక సోమవారం రోజు సాయంత్రం ఆరు దాటాక కొద్దిగా పసుపును తీసుకోండి. ఆ పసుపులో ఆవు నెయ్యి కొద్దిగా కలపండి. ఆ తరువాత ఆ పసుపుతో మీ ఇంటి ముందు భాగంలో గోడ మీద కానీ ద్వారం మీద కానీ మూడు చిన్న చిన్న స్వస్తి గుర్తులు వేయండి. అలా స్వస్తి గుర్తులు వేసిన తరువాత గుమ్మం దగ్గర దీపాలు వెలిగించండి. ఇలా ఈ రోజు చేస్తే లక్ష్మీదేవి మీ ఇంట్లోకి ప్రవేశించి మిమ్మల్ని అనుగ్రహిస్తుంది. అలానే కార్తీక సోమవారం రోజు శివపూజ చేసే సందర్భంలో ఒక పసుపు కొమ్మును కూడా పూజలో ఉంచండి. ఓం నమశివాయ అని నూట ఎనిమిది సార్లు పఠించి ఆ తరువాత అంటే పూజ పూర్తయ్యాక ఆ పసుపు కొమ్మును తీసి మీరు ధనం దాచే బీరువాలో దాచిపెట్టుకోండి.
అంటే కార్తీక సోమవారం రోజు ఇంట్లో శివయ్య ముందు దీపం పెట్టి ఒక పసుపు కొమ్మును అక్కడ ఉంచి ఓం నమశివాయ అని నూట ఎనిమిది సార్లు చదివి హారతి చూపించి తరువాత పసుపు కొమ్మును బీరువాలో పెట్టుకోవటం వల్ల మీ ఇంట్లో ధనానికి లోటు రాకుండా ఉంటుంది. మీకు తిరుగులేని రాజయోగం కలుగుతుంది. కాబట్టి కార్తీక సోమవారం రోజు మీరు కూడా ఈ చిన్న పరిహారం పాటించండి. ఇలా ఈ రోజు చేస్తే లక్ష్మీదేవి ఆ మహాశివయ్య అనుగ్రహాన్ని పొంది అష్టైశ్వర్యాలు కలుగుతాయి. ఇక ఈరోజు ఎవరైతే సాయంత్రం ప్రదోషకాలంలో ఐదు గంటల ముప్పై నాలుగు నిమిషాల నుండి ఆరు గంటల యాభై నిమిషాల మధ్య మీరు ఇంట్లో శివపార్వతుల ఫోటో దగ్గర ఒక ప్రత్యేకమైన ఆకుపై దీపం పెడితే శివానుగ్రహం త్వరగా కలుగుతుంది. మరి ఆ ఆకు ఏంటంటే మారేడు ఆకు. ఈరోజు మీరు శివపార్వతుల ఫోటో ముందు ఒక తమలపాకు ఉంచి దీనిపై ఒక మారేడు ఆకు ఉంచి ఆ మారేడు ఆకుపై ప్రమిద ఉంచి నువ్వుల నూనె పోసి దీపం వెలిగిస్తే సకల శుభాలు కలుగుతాయి. శివయ్య అనుగ్రహం కలుగుతుంది. ఆ ఇంట్లో ఉన్న అన్ని రకాల దోషాలు పోతాయి. మారేడు ఆకు అంటే ఆ పరమేశ్వరుడికి ఎంతో ఇష్టం. మారేడు ఆకు చివర్లో లక్ష్మీదేవి ఉంటుందని మన పురాణాలు చెప్తున్నాయి. అటువంటి మారేడు ఆకుపై దీపారాధన చేయటం వల్ల శివుడి అనుగ్రహం మరియు ఆ లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. ఇలా వెలిగిస్తే సిరి సంపదలు కలుగుతాయి. మీ ఒంట్లో ఉన్న దోషాలు మొత్తం పోతాయి. మారేడు దళం అంటే ఆ మహాశివుడికి ఎంతో ప్రీతి. మారేడు ఆకులు మూడు కలిసి శివుడి మూడు కనులకు గుర్తు. అంతేకాదు త్రిశూలానికి సంకేతం. సాక్షాత్తు ఆ మహాశివుడే మారేడు చెట్టు కింద నివాసం ఉంటాడని పరమ పవిత్రమైన పురాణాలు వేదాలు చెప్తున్నాయి. శివస్వరూపంగా భావించే బిల్వవృక్షం దగ్గర దీపారాధన చేసిన వారికి శివ సాయుధ్యం లభిస్తుందని పురాణ వివరణ ఉంది. ఎంతటి పరమ పవిత్రమైన మారేడు చెట్టు ఆకు మీద ఈ కార్తీక సోమవారం రోజు ప్రదోషకాలంలో ఆ మహాశివుడి ముందు దీపం ఎవరైతే పెడతారో వారికి సకల ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి. ఆ మహాశివుడి చల్లని చూపు మనపై పడుతుంది. మనకు సిరి సంపదలు కలుగుతాయి. కనుక ప్రతి ఒక్కరూ కూడా కార్తీక సోమవారం రోజు ఇంట్లో శివపార్వతుల ఫోటో ముందు ప్రదోషకాలంలో దీపారాధనను మారేడు ఆకుపై పెట్టి వెలిగించండి. ఆ మహాశివుడి అనుగ్రహాన్ని పొంది సంతోషంగా జీవించండి. ఆ మహాశివుడికి ముగ్గురు కూతుళ్ళు. అలాగే వారి యొక్క జన్మ రహస్యాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఆ మహాశివుడికి ముగ్గురు కూతుళ్ళు ఉన్నారని చాలామందికి తెలియదు. కొంతమంది మహానుభావులకి తెలిసే ఉండొచ్చు. అయితే ఇప్పుడు ఇంకొంచెం వివరంగా తెలుసుకుందాం. శివుడు హిందూ మతంలో ప్రధాన దేవతలలో ఒకరు.
శివ అనగా సంస్కృతంలో శుభం, సౌమ్యం అని అర్థాలు వస్తున్నాయి. ఈయన త్రిమూర్తులలో చివరివాడైన లయకారుడు. శివుడు హిందువులు పూజించే దేవుళ్లలో ప్రథముడు. శివుడు పశుపతిగాను లింగరూపంలోనూ సింధు నాగరికత కాలానికే పూజలందుకున్నాడు. నేటికి దేశమంతటా శివాలయాలే అధిక సంఖ్యలో ఉన్నాయి. వేదాలు శివుణ్ణి రుద్రునిగా పేర్కొన్నాయి. కార్తికేయ, వినాయకుడు, అయ్యప్ప ఈ ముగ్గురు శివుడి కొడుకులని మనందరికీ తెలుసు. కానీ శివుడికి ముగ్గురు కూతుళ్ళు ఉన్నారనే విషయం చాలా తక్కువ మందికి తెలుసు. అసలు శివుడికి కూతుళ్ళు ఉన్నారనే విషయాన్ని ఎందుకు ఎక్కడా ప్రస్తావించలేదు? శివుడి కొడుకులు అయినంత ప్రాచుర్యం కూతుళ్ళు ఎందుకు కాలేదు? శివుడి ముగ్గురు కొడుకులను పూజించినట్లు శివుడి ముగ్గురు కూతుళ్లను ఎందుకు పూజించటం లేదు? అయితే మన భారతదేశంలో కొన్ని ప్రాంతాల్లో మాత్రం ఇప్పటికీ శివుడి కూతుళ్లను పూజిస్తారు. అనేక పురాణాలు, కథలు మరియు శివపురాణంలో శివుడి కూతుళ్ల గురించి ప్రస్తావించారు. శివపురాణంలోని రుద్ర సంహితలో శివుడి కూతుళ్ల గురించి ప్రస్తావించారు. అసలు వాళ్ళు ఎలా జన్మించారు, ఎప్పుడు పుట్టారు, ఎందుకు అంత ప్రఖ్యాతి పొందలేదో తెలుసుకుందాం. శివపుత్రికలు. శివుడికి అశోకసుందరి, జ్యోతి, మానస అనే ముగ్గురు కూతుళ్ళు ఉన్నారు. మానసనే వాసుకి అని పిలుస్తారు. ఇక మొదటి కూతురు అశోకసుందరి. పార్వతీదేవి ఒంటరితనాన్ని తగ్గించుకోవటం కోసం అశోకసుందరిని సృష్టించింది. తన తల్లి అయిన పార్వతీదేవి దుఃఖాన్ని పోగొట్టినందుకు శివకుమార్తెకు అశోకసుందరి అని పేరు పెట్టారు. పద్మపురాణంలో అశోకసుందరి జన్మరహస్యాన్ని పూర్తిగా వివరించారు. అశోకసుందరి హిందూ దేవత, పార్వతీ పరమేశ్వరుల కుమార్తె. అందం విలాసాల కోసం ఆశీర్వాదం ఇస్తుంది. పద్మపురాణంలో ఈమె కథను ప్రస్తావింపబడింది. ఈ దేవతను ఎక్కువగా దక్షిణ భారతదేశంలో బాలా త్రిపుర సుందరి రూపంలో పూజిస్తారు. పార్వతీదేవి ఒకసారి శివుణ్ణి ప్రపంచంలోని అత్యంత అందమైన తోటలోకి తీసుకువెళ్ళమని అభ్యర్థించింది. ఆమె కోరిక ప్రకారం ఆ మహాశివుడు ఆమెను నందనవనానికి తీసుకువెళ్ళాడు. అక్కడ పార్వతీదేవి కల్పవృక్షమనే ఒక చెట్టును చూసింది. అది ఏ కోరికనైనా తీర్చగలదు. పార్వతీదేవి కుమారుడు కార్తికేయుడు పెరిగి కైలాసాన్ని విడిచిపెట్టినప్పటి నుండి తల్లిగా పార్వతికి విపరీతమైన దుఃఖం, ఒంటరితనం ఏర్పడింది. ఆమె ఒంటరితనం నుండి బయటపడటానికి చెట్టు నుండి ఒక కుమార్తెను కోరింది. ఆమె కోరిక ప్రకారం అశోకసుందరి జన్మించింది. స్వర్గానికి రాజు అయిన ఇంద్రునితో సమానంగా ఉండే చంద్రవంశానికి చెందిన నహూషుడిని వివాహం చేసుకుంటుందని పార్వతి వాగ్దానం చేసింది. ఒకసారి అశోకసుందరి తన పని మనిషితో కలిసి నందనవనంలో తిరుగుతున్నప్పుడు హోండా అనే రాక్షసుడు ఆమెను చూసి ప్రేమలో పడ్డాడు. రాక్షసుణ్ణి చూసిన అశోకసుందరి నహూషుణ్ణి వివాహం చేసుకునే విషయాన్ని అతడికి తెలియజేసింది. ఇక హోండా అనే రాక్షసుడు మారువేషంలో వితంతువుగా వచ్చాడు. మారువేషంలో ఉన్న రాక్షసుడితో తన రాజభవనానికి చేరుకున్న అశోకసుందరి అతడి మోసాన్ని తెలుసుకొని ఆ రాక్షసుణ్ణి ఘోరంగా శపించింది. నహుషుడి చేత చంపబడాలని శపించి ఆమె తల్లిదండ్రుల నివాసమైన కైలాస పర్వతానికి వెళ్ళిపోయింది. ఇక హోండా అనే రాక్షసుడు శిశువు నహుషుణ్ణి రాజభవనం నుండి అపహరిస్తాడు. అప్పుడు అతన్ని హోండా సేవకుడు రక్షించి వశిష్ఠ మహర్షి సంరక్షణలో ఇస్తాడు. కొన్ని సంవత్సరాల తరువాత నహుషుడు పెరిగి హోండాను చంపటం తన విధి అని తెలుసుకుంటాడు. ఇక హోండా అనే రాక్షసుడు అశోకసుందర్ని అపహరించి నహుషుణ్ణి చంపానని చెప్తాడు. కిన్నెర దంపతులు అశోకసుందర్ని ఓదార్చారు. ఆమెకు నహుషుడి శ్రేయస్సు గురించి తెలియజేసి ఆమె యయాతి అనే శక్తివంతమైన కొడుకు వంద మంది అందమైన కుమార్తెలకు తల్లి అవుతుందని తెలిపింది. ఇక నహుషుడు హోండాతో పోరాడి ఘోరమైన యుద్ధం తరువాత అతన్ని ఓడించి అతను వివాహం చేసుకోబోతున్న అశోకసుందర్ని రక్షించాడు. కాలక్రమేణా ఇంద్రుడు లేనప్పుడు నహుషుడు స్వర్గపు తాత్కాలిక ప్రతినిధిగా నియమింపబడ్డాడు. గుజరాత్ మరియు ఆ చుట్టుప్రక్కల ప్రాంతాల్లో వ్రతకథల ద్వారా అశోకసుందరి వచ్చింది. మరి పేరులోని అర్థమేమిటంటే అశోక అంటే పార్వతీదేవి శోకం, బాధను తగ్గించటం అని అర్థం. సుందరి అంటే అందమైన అని అర్థం. శివుడు వినాయకుడి తల నరికినప్పుడు భయంతో అశోకసుందరి ఉప్పులో దాక్కుందట. అందుకని ఈమెను ఉప్పుగా భావిస్తారు. ఉప్పు లేకుండా జీవితంలో రుచి ఉండదని సూచిస్తుంది. ఈమెను ముఖ్యంగా గుజరాత్లో పూజిస్తారు. ఇక రెండవ కూతురు జ్యోతి. ఈమె పార్వతీదేవి తలలో వచ్చిన మెరుపు శివుడి తలలో ఉన్న నెలవంక నుండి ఉద్భవించిందని కథలు చెప్తున్నాయి. జ్యోతిని హిందూ మతం వారు పూజించే దీపానికి ప్రతినిధిగా భావిస్తారు. ఈమె మాత్రం శివుడు పార్వతి ఇద్దరి శారీరక వ్యక్తీకరణ ద్వారా జన్మించిందని చెప్తారు. అదేవిధంగా పార్వతీదేవి తలలో మెరుపు ద్వారా పుట్టిందని పూజించటం కూడా చేస్తారు. జ్యోతిదేవిని తమిళనాడులో అనేక ఆలయాల్లో పూజిస్తారు. మన భారతదేశంలో కొన్ని ప్రాంతాల్లో రాయకిగా పూజిస్తారు. ఉత్తర భారతదేశంలో జ్యోతి జ్వాలాముఖిగా పూజిస్తారు. ఇక మూడవ కూతురు మానస. హైందవ మతంలో ముక్కోటి దేవతలు ఉన్నారని చెప్తారు. వారిలో ప్రతి ఒక్కరిది ఒక్కొక్క ప్రత్యేకత, ఒక్కొక్కరికి ఒక్కొక్క ప్రాంతంలో ఆదరణ కనిపిస్తుంది. అలా ఉత్తర భారతదేశంలో ప్రజలంతా భయంతోనూ భక్తితోనూ కొలుచుకునే మానసాదేవి ఒకరు. ఒకప్పుడు ఈ భూలోకమంతా సర్పాలతో నిండిపోయిందట. పృథ్వీ మీద ఎక్కడ చూసినా పాములే కనిపిస్తూ ప్రజల్ని భయభ్రాంతుల్ని చేస్తున్నాయట. అలా విచ్చలవిడిగా సంచరిస్తున్న నాగులను అదుపులో ఉంచేందుకు కశ్యపముని తన మానసం నుండి ఒక దేవతను సృష్టించాడు. ఆమె మానసాదేవి. మరికొన్ని గ్రంథాలలో ఆమె శివుడి కుమార్తెగా పేర్కొన్నారు. శివుడి వీర్యం ద్వారా మానసాదేవి జన్మించిందని చెప్తారు. ఏది ఏమైనా మానసాదేవి సర్పాలకు తిరుగులేని అధినేత్రి అన్న విషయంలో మాత్రం ఎటువంటి సందేహం లేదు. క్షీరసాగర మదనం సందర్భంగా పరమేశ్వరుడు హాలాహలాన్ని మింగినప్పుడు ఆ విషం ఆయన మీద పనిచేయకుండా మానసాదేవి అడ్డుకుందని చెప్తారు. కేవలం సర్పాలకే కాదు, సంతానానికి సంపదకు కూడా మానసాదేవి అధిపతే. అందుకనే కులాలకు అతీతంగా బెంగాల్లోని ఇంటింటా మానసాదేవి ప్రతిమ పూజలందుకుంటూ కనిపిస్తుంది. ఒంటి నిండా సర్పాలతో, తల మీద పడగతో, ఒడిలో పిల్లవాడితో ఉన్న మానసాదేవి శిల్పాలు ఉత్తరాది అంతా దర్శనమిస్తాయి. మానసాదేవి ఒడిలో కూర్చున్న బిడ్డ ఆమె కుమారుడైన అస్తీకుడే అంటారు. ఈ అస్తీకుని జననం వెనుక కూడా ఓ ఆసక్తికరమైన పురాణ గాథ వినిపిస్తోంది. పూర్వం జరత్కారు అనే మహాముని ఉండేవాడట. ఆయన కఠిన బ్రహ్మచర్యాన్ని ఆచరిస్తూ తపస్సంపన్నుడిగా పేరు తెచ్చుకున్నాడు. ఒకసారి ఆయన దేశ సంచారం చేస్తుండగా కొందరు చెట్టుకి తలకిందులుగా వేలాడటం గమనించాడు. వారిని ఇలా అడిగాడు, ఎవరు మీరు, ఎందుకిలా తలకిందులుగా వేలాడుతున్నారు అని అడగ్గా, మేమంతా మీ పితృదేవతలం, నువ్వు వివాహం చేసుకోకపోవటం వల్ల మాకీ కర్మ పట్టింది అని చెప్పారు. నువ్వు వివాహం చేసుకొని సంతానాన్ని కంటే కాని మాకు ఉత్తమగతులు కలగవు అని చెప్పుకొచ్చారు. అంతటా జరత్కారు తనకు తగిన జోడైన మానసాదేవిని వివాహం చేసుకున్నాడు. అప్పుడు వారికి జన్మించిన కుమారుడే అస్తీకుడు. మానసాదేవి, జరత్కారు, అస్తీకుల గురించి అనేక కథలు పురాణ గాథల్లోనూ ప్రాచీన కావ్యాల్లోనూ కనిపిస్తాయి. మానసాదేవి మహిమ గురించి వందల ఏళ్ల క్రితమే మంగళ కావ్యాల పేరుతో బెంగాల్లో అనేక కావ్యాలు వెలువడ్డాయి. వీటిలో చిత్ర విచిత్రమైన గాథలెన్నో కనిపిస్తాయి. మానసాదేవి ఆరాధన చాలా విచిత్రంగా ఉంటుంది. చెట్టుకొమ్మ, మట్టికుండ, నాగరాయి, పుట్ట ఇలా ఏ రూపులో అయినా ఆమెను కొలుచుకోవచ్చు. అసలు ఏ రూపు లేకుండా కూడా ఆమెను ధ్యానించవచ్చు. ఇటు ఆచారయుక్తమైన ఆలయాల్లో మూల విరాట్టుగా, అటు గ్రామదేవతగాను ప్రజల పూజలందుకుంటూ ఉంటుంది ఈమె. ఆ పూజలకు తగిన ఫలితం ఉంటుందనేది ఆమెను నమ్మిన వారి భావన. మానసాదేవిని ప్రధానంగా పాముకాటు నివారణ, సంతానోత్పత్తి మరియు శ్రేయస్సు కోసం పూజిస్తారు. ఈమెను శివుడి కూతురిగా చెప్తారు. వాసుకి సోదరి మానస అని బెంగాలీ కథలు వివరిస్తున్నాయి. వాసుకి అంటే పాముల రాజు. ఈమెను ఎక్కువగా వర్షాకాలంలో పూజిస్తారు. ఎందుకంటే ఆ సమయంలో పాములు యాక్టివ్గా ఉంటాయి. అలానే పాముకాటు ఇన్ఫెక్షన్స్, చికెన్ పాక్స్ వంటి వ్యాధులను నయం చేస్తుందని నమ్ముతారు. కాబట్టి శివుడి ముగ్గురు కూతుళ్ల గురించి పురాణాల్లో ఇలా ఉంది. karthika masam శివుడికి అత్యంత ప్రీతికరమైనది. అందుకే మాసాల్లో కార్తీక మాసానికి సమానమైన మాసం లేదని ప్రతీతి. ఈ మాసంలో ముఖ్యంగా స్నానం, దీపారాధన, సూర్య నమస్కారాలు, శివపూజలు చేస్తారు. ఈ మాసంలో ఉసిరి చెట్టు మొదలలో దీపారాధన అత్యంత పుణ్యప్రదం. పూర్ణిమ రోజు కృత్తికా నక్షత్రం ఉంటే అది కార్తీకం. కృత్తికా నక్షత్రం అగ్ని నక్షత్రం.
శివుడి మూడో నేత్రం అగ్ని. తన తనయుడు కుమారస్వామిని కృత్తికలనే ఋషిపత్నులు పెంచటం వల్ల వారి పేరుతో ఉన్న కార్తీక మాసమంటే ఆ మహాశివుడికి ఎంతో ప్రీతి. ఈ మాసంలో కార్తీక సోమవారం ఎంతో విశిష్టమైంది. కార్తీక మాసంలో సోమవారం అత్యంత పవిత్రమైన రోజు. సోమవారంలో సోమ అంటే సా ప్లస్ ఉమా అంటే ఉమాసహితుడు అని శివపరమైన అర్థం వస్తుంది. పార్వతీ సహితుడైన పరమేశ్వరునికి ఆరాధన కార్తీక సోమవారాల్లో విశేషంగా నిర్వహిస్తారు. కార్తీక సోమవారం ఆ మహాశివుడికి ఎంతో ప్రీతికరమైన రోజు. కార్తీక మాసంలో నెలంతా దీక్షతో లేనివారు కనీసం సోమవారాలైనా ఉంటే సకల అభిష్టాలు నెరవేరతాయి. కార్తీక సోమవారం రోజు శివాలయాన్ని దర్శించి శివప్రీతిగా ప్రమిదలో నూనె పోసి దీపం వెలిగిస్తే మీ కోరికలన్నీ నెరవేరతాయి. పాపాలన్నీ పోయి కోటి జన్మల పుణ్యం వస్తుంది. ఈరోజు భక్తులు ఉపవాసం ఉండి భగవంతుణ్ణి పూజించి దాన ధర్మములు చేసిన వారికి పాపాలు మొత్తం పోయి మోక్షం లభిస్తుందని పురాణాలు చెప్తున్నాయి. కార్తీక సోమవారం శివాలయాన్ని దర్శించటం చాలా మంచిది. ఈరోజు ముత్తైదువులు భక్తి శ్రద్ధలతో శివుణ్ణి కొలిస్తే మాంగళ్య భాగ్యం కలుగుతుందని విశ్వాసం. కార్తీక సోమవారాల్లో శైవ భక్తులు నిష్ఠనియమాలతో శివయ్యను ఆరాధిస్తారు. కార్తీక సోమవారం సూర్యోదయానికి పూర్వమే బ్రాహ్మీ ముహూర్తంలో స్నానమాచరించి హరహర శంభో అంటూ శివుణ్ణి స్తుతిస్తే ఏడు జన్మలలోని పాపాలు మొత్తం పోయి అష్టైశ్వర్యాలు కలుగుతాయని పురాణాలలో వివరించటం జరిగింది. కార్తీక సోమవారం ఉదయం స్నానమాచరించి మొదటిగా దీపారాధన చేయాలి. అనంతరం శివుడికి అభిషేకం చేయిస్తే నిత్య సిరి సంపదలతో సుఖ సౌఖ్యాలతో వర్ధిల్లుతారని విశ్వాసం. కార్తీక సోమవారం గురించి కార్తీక పురాణంలో ఇలా వివరించటం జరిగింది. ఒకసారి జనక మహారాజు వశిష్ఠ మహామునిని karthika masam గురించి వివరించమని కోరగా అందులో భాగంగా కార్తీక సోమవారం పవిత్రత గురించి జనక మహారాజుకు ఇలా చెప్తాడు. జనక మహారాజా, karthika మాసంలో సోమవార వ్రతాన్ని భక్తి శ్రద్ధలతో ఆచరించేవారు శివానుగ్రహం పొంది చివరకు కైలాసాన్ని చేరుకుంటారు. కార్తీక మాసంలో వచ్చే ఏ సోమవారం రోజైనా సరే స్నాన జపాదులను ఆచరించిన వారు వెయ్యి అశ్వమేధయాగాలు చేసిన ఫలితాన్ని పొందుతారు. ఈ కార్తీక సోమవారం రోజు ఈ ఆరు పద్ధతుల్లో ఒక పద్ధతిలో కార్తీక సోమవార వ్రతం ఆచరించిన వారి జన్మ ధన్యమవుతుందని ఇలా వివరిస్తాడు. అందులో మొదటిది, శక్తి గలవారు కార్తీక సోమవారం రోజు పగలంతా ఉపవాసం ఉండి సాయంకాలం శివాభిషేకం చేసి నక్షత్ర దర్శనానంతరం తులసి తీర్థం మాత్రమే సేవించాలి. దీనిని ఉపవాసం అంటారు. ఇది సాధ్యం కాని వారు రెండవది, స్నానదాన జపాదులను యథావిధిగా చేసుకొని మధ్యాహ్న భోజనం చేసి రాత్రి భోజనానికి బదులు తులసి తీర్థం మాత్రమే తీసుకోవాలి.
దీనిని ఏకభుక్తము అంటారు. ఇది కూడా సాధ్యం కాని వారు మూడవది, పగలంతా ఉపవాసం ఉండి రాత్రి నక్షత్ర దర్శనం తరువాత భోజనం చేయాలి. దీనిని నక్తము అంటారు. ఈ ఉపవాస పద్ధతి ఆ మహాశివుడికి ఎంతో ప్రీతికరమైనది. ఇది కూడా సాధ్యం కాని వారు నాలుగవది, భోజనానికి తాము ప్రయత్నించకుండా ఎవరైనా వారికి వారుగా పిలిచి పెడితే మాత్రమే భోజనం చేయాలి. దీనిని అయాచితము అంటారు. ఇది కూడా సాధ్యం కాకపోతే ఐదవది, ఈరోజు స్నానమాచరించి శివపంచాక్షరి మంత్రాన్ని జపించటం. దీనిని స్నానము అంటారు. మాకు జపించటం చేతగాదు, తెలియదు అన్నవాళ్ళు చివరిది ఆరవది అయినా ఇది చేసినా చాలు. కార్తీక సోమవారం రోజు నువ్వులను దానం చేసినా సరిపోతుంది. దీనిని తిలాదానం అంటారు. ఈ ఆరింటిలో ఖచ్చితంగా ఏదో ఒకటి ఆచరించాలి. ఏది కూడా ఈ కార్తీక సోమవారం రోజు ఆచరించకుండా ఉంటే అలాంటి వారు ఎనిమిది యుగాల పాటు కుంభీపాక రౌరవాది నరకాల్ని పొందుతారని జనక మహారాజుకి వశిష్ఠ మహాముని చెప్తాడు. అంతేకాదు, కార్తీక మాసంలో వచ్చే ప్రతి సోమవారం రోజు కూడా పగలంతా ఉపవాసం ఉండి రాత్రి నక్షత్ర దర్శనానంతరం మాత్రమే భోజనం చేస్తూ ఆ రోజంతా ఓం నమఃశివాయ అనే పంచాక్షరి మంత్రాన్ని జపిస్తూ ఉంటే తప్పనిసరిగా శివానుగ్రహం కలిగి అష్టైశ్వర్యాలు భోగభాగ్యాలు కలిగి శివ సాయుధ్యాన్ని పొందుతారని వశిష్ఠ మహాముని జనక మహారాజుతో చెప్తాడు. కార్తీక సోమవారం రోజు స్నానంగాని దానంగాని జపముగాని చేసిన అశ్వమేధయాగం చేసిన ఫలితం దక్కుతుంది. ఇందులో ఎటువంటి సందేహం లేదు. కార్తీక సోమవారం రోజు శివుడికి మారేడు ఆకులను సమర్పిస్తే ఆ మహాశివుడు సంతోషించి సకల ఐశ్వర్యాలు కలిగిస్తాడు. అదేవిధంగా జిల్లేడు పువ్వులను, శంఖపుష్పాలను ఆ మహాశివుడికి కార్తీక సోమవారం రోజు సమర్పిస్తే మీ కోరికలన్నీ నెరవేరుస్తాడు. ఈ రోజు శివాలయంలో ఆవు నెయ్యితో దీపారాధన చేస్తే అష్టైశ్వర్యాలు కలుగుతాయని పురాణ వచనం. ఎవరైతే కార్తీక సోమవారం రోజు శివాలయంలో దీపారాధన చేస్తారో అలాంటి వారి సమస్త దోషాలు పోతాయి. కార్తీక సోమవారం రోజు ఆ మహాశివుణ్ణి భక్తితో ఎవరైతే ఆరాధిస్తారో వారు శివలోకం పొందుతారు. కార్తీక సోమవారం రోజు దీపదానం చేస్తే సమస్త పాపాలు పోయి ఐశ్వర్యవంతులవుతారు. స్త్రీలు గాని పురుషులు గాని ఎవరైనా కార్తీక సోమవారం రోజు పగలంతా ఉపవాసం ఉండి సాయంత్రం నక్షత్రాలను చూసి రాత్రి భోజనం చేస్తారు. వారి పాపాలన్నీ అగ్నిలో పడిన దూది మాదిరి నశిస్తాయి. కార్తీక సోమవారం రోజు శివలింగానికి అభిషేకం చేసి పూజ చేసి రాత్రి భుజించువారు ఆ మహాశివుడికి ఇష్టమైన వ్యక్తులు అవుతారు. కార్తీక సోమవారం రోజు ఆ మహాశివుణ్ణి మల్లెపువ్వులతో పూజించిన వారి పాపాలు సూర్యోదయం తరువాత చీకటి పోయినట్లు వారి పాపాలన్నీ పోతాయి. ఇక ఎంతో శక్తివంతమైన కార్తీక సోమవారం రోజు మీరు ఈ చెట్టును తాకితే చాలు, మీ దశ మారిపోతుంది, నరక బాధలు పోతాయి.
నిజానికి చెట్లు సౌరశక్తిని గ్రహించుకునే కేంద్రాల్లో ఒకటి. అది మీకు కాయలు, పండ్లు, పువ్వులు, ఔషధాలు ఇవ్వటంతో పాటు వంట చెరుకు వంటివి ఇచ్చి మానవాళి మనుగడకు ఎంతో తోడ్పడుతున్నాయి. అలాగే చెట్లకు మనుషుల మాదిరిగా ఆనందం, బాధ ఉంటాయని మనువు పేర్కొన్నారు. అది ఆధునిక విజ్ఞాన శాస్త్ర రీత్యా కూడా నిరూపితమయ్యింది. భారతీయ ఋషులు సైతం కొన్ని వృక్షాలను పవిత్రమైనవిగా పేర్కొన్నారు. ఇక ఆర్యులు చెట్లతో సహా ప్రకృతి శక్తులను పూజించేవారు. దేవతా వృక్షంగా పేర్కొనే అనేక వృక్షాలలో మారేడు చెట్టు ఒకటి. ఈ కార్తీక సోమవారం రోజు మీరు కేవలం మారేడు చెట్టును తాకితే చాలు, తరతరాలకు తరగని ఐశ్వర్యం వస్తుంది. మనల్ని బాగు చేసుకోవటానికి, ధనాన్ని ఆకర్షించటానికి, మంచి శక్తిని పుంజుకోవటానికి, దరిద్రం పోవటానికి ఈ కార్తీక సోమవారం రోజు మీరు కేవలం ఈ మారేడు చెట్టును తాకితే చాలు, మీ ఒంట్లో ఉన్న దోషాలు మొత్తం పోతాయి. మీరు ఈరోజు ఈ మారేడు చెట్టు దగ్గర ఈ పరిహారం చేస్తే మీకు తిరుగులేని రాజయోగం పడుతుంది. మన హిందూ సాంప్రదాయంలో మారేడు చెట్టుకు ఎంతో ప్రాధాన్యత ఉంటుంది. మారేడు చెట్టులో సాక్షాత్తు ఆ మహాశివుడే కొలువై ఉంటాడట. ఈరోజు ఎక్కడ మారేడు చెట్టు కనిపించినా ఆ చెట్టుకు చెంబుతో కొన్ని నీళ్లు పోసి తరువాత చెట్టుకు నమస్కారం చేసుకొని పదకొండు సార్లు ఆ చెట్టును తాకండి. అలా తాకేటప్పుడు మీ కోరిక చెప్పుకుంటే ఆ కోరిక త్వరగా నెరవేరుతుంది. తరువాత ఆ చెట్టు కింద ఒక మట్టి ప్రమిదలో ఆవు నెయ్యి పోసి మూడు ఒత్తులు విడివిడిగా వేసి దీపం వెలిగించండి. అలా ఆ చెట్టు కింద కాసేపు కూర్చోండి. ఇదంతా చేయకపోయినా ఈ అద్భుతమైన రోజు ఎవరైతే కేవలం మారేడు చెట్టును తాకటం ద్వారా అందులోని అద్భుత శక్తులు మీలోకి ప్రవేశించి మీ దశ మారిపోతుంది. సకల దేవతలు దీవిస్తారు. మీలోని నెగటివ్ శక్తులను ఆ చెట్టు లాగేసుకుంటుంది. మంచి పాజిటివ్ ఎనర్జీని మీకు అందిస్తుంది. ఇలా ఈరోజు చేస్తే మీ కష్టాలు బాధలు పోయి తరతరాలకు తరగని ఐశ్వర్యం కలుగుతుంది. ఇలా ఈరోజు మారేడు చెట్టును తాకటం వల్ల మిమ్మల్ని ఈ చెట్టు నరకం నుండి తప్పిస్తుందని మన శాస్త్రాలు చెప్తున్నాయి. కాబట్టి మానవుణ్ణి నరకం నుండి తప్పించే వృక్షం మారేడు వృక్షం. మరణించాక నరక బాధలు ఉండకూడదు అనుకుంటే ఈ కార్తీక సోమవారం రోజు మీరు తప్పక మారేడు వృక్షాన్ని తాకాలి. అలా తాకి మాకు నరక బాధలు ఉండకూడదని నమస్కారం చేసుకోవాలి.